Hi guys, welcome to my channel Varam multi gaddam. నేను చిత్ర. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో రవ్వ లడ్డు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా రవ్వ లడ్డుకి ఒక కప్పు సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అండి, అలాగే ఒక కప్పు పంచదార, అలాగే రెండు స్పూన్లు కొబ్బరి పొడి, అలాగే ఎండు ద్రాక్ష, జీడిపప్పు, నెయ్యి, ఇలాచి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత గీ వేసుకోవాలండి. ఇక్కడ నేను గీని ఒక త్రీ స్పూన్స్ గీ వేస్తున్నాను. వేసుకుని ఇందులో మనం ఉప్మా రవ్వని బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి బాగా. మరీ బ్రౌన్గా రాకూడదండి, వేగాలి, మంచిగా వేగాలి, మనకు తెలుస్తుంది వేగినట్టు. వేయించుకుని అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. బాగా వేయించుకున్న తర్వాత సపరేట్గా తీసేసుకోవాలి రవ్వని. తీసేసుకున్న తర్వాత అదే కడాయిలో మళ్ళీ కొద్దిగా గీ వేసుకొని మనము డ్రై ఫ్రూట్స్ అదే ఎండు ద్రాక్ష, జీడిపప్పుని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కరెక్ట్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి రవ్వ లడ్డు. పెద్ద ప్రాసెస్ కూడా కాదు, చాలా ఈజీ. ఇప్పుడు మనకి ఈ డ్రై ఫ్రూట్ మొత్తం అదే జీడిపప్పు సారీ జీడిపప్పు ఎండు ద్రాక్ష వేగిపోయింది కదా, తీసేసుకుందాం సపరేట్గా. తీసేసుకున్న తర్వాత అదే కడాయిలో మనము ముందుగా పక్కకు తీసి ఉంచుకున్నాం కదా కొబ్బరి పొడి, అది వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తురుము వేస్తున్నాను. ఎండు కొబ్బరి తురుము బాగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వను వేసుకుని వేయించుకుందాం. సూజీ రవ్వ కొంచెం బాగా ఈ కొబ్బరి పొడి కలిసేటట్టు ఉప్మా రవ్వలోకి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇదే కడాయిలోకి ఇందులోకి ఈ రవ్వలోకి మనం ముందుగా షుగర్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒకసారి ఇలాచీ కూడా వేసుకోవాలి ఈ టైంలో.
వేగుతున్న టైంలోనే వేసుకోవాలి. నేను కచ్చాపచ్చా దంచి వేసుకుంటున్నానండి. అలా వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ముందుగా కాచి చల్లారబెట్టుకున్న పాలు వేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి కొద్ది కొద్దిగా. కొంచెం ముద్ద అయితే కూడా ఏం ప్రాబ్లం లేదు, లాగేసుకుంటుంది. మరీ ఎక్కువ పోసేయకండి, అలాగనే ఉప్మాలాగా. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎండు ద్రాక్ష, జీడిపప్పు కూడా వేసుకొని చల్లారనిద్దాం పక్కన. ఇప్పుడు చల్లారింది కదా, మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలు చేసుకుందాం. ఇక్కడ నేను చేసుకుంటున్న విధంగా అన్నీ చేసుకుని పక్కన పెట్టుకుంటే మన rava Laddu రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే నాకు ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందా అని. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్గా ఉంది కదా చూడడానికి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. Thank you for watching.